అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
పాండవులుట వెళ్ళి ఈశాన్య దిశగా కూర్చున్నారటండి. అందులోను ఎందుకనంటే దానికి అపరాజిత దిక్కు అని పేరుట ఈశాన్య దిక్కుకి. అందుకోసం అని ప్రత్యేకించి వీళ్ళు అక్కడ కూర్చున్నారట. అంటే పరాజయం అనేది ఉండదు అక్కడ ఉంటేను. అందుకోసమని వీళ్ళు అక్కడికి చేరారు అన్నారు. ఇంకా ప్రారంభం కాలేదు, జనం అందరూ చూస్తున్నారు. ముఖ్యంగా కనిపిస్తూ ఉన్నది ఏమిటంటే పక్కనేమో వీళ్ళకి బ్రాహ్మణులు కూర్చున్నారు. వీళ్ళు చూడ్డానికి వచ్చిన వాళ్లే కానీ వీళ్ళెవరు మత్స్యంత్రం కొడదామని వచ్చిన వాళ్ళు కారు కదా. అంతే చూసి ఏం మెచ్చుకుంటారు? ఆహాహా, వైభవం అంటే ద్రుపద మహారాజు గారిది వైభవం, ఇలా ఉండాలి ఐశ్వర్యం అంటేను అని ఆ ఏర్పాట్లు అవి చూచి వృద్ధిం పాంచాల రాజస్య పశ్యంతః తాం అనుత్తమం. నిజానికి అనుత్తమము అంటే అంతకంటే ఉత్తమమైనటువంటి ఐశ్వర్యం ఎక్కడా లేదు. అటువంటిది అనుత్తముడు అనే మాటకు అర్థం ఉత్తముడు కానివాడు అని కాదు.
నాస్తి ఉత్తమ యస్మాత్ సహా అనుత్తమ అని. ఎవనికంటే ఉత్తముడు లేడో అతడు అనుత్తముడు. శ్రీరామచంద్రునికి ఈ విశేషణం వేస్తాడు వాల్మీకి. అలాగే దేని గురించి ఆయన ఐశ్వర్యము గురించి చెప్పినప్పటికీ కూడా అలాగే ఇంతకంటే ఉత్తమమైనటువంటి ఐశ్వర్యం ఎక్కడా లేదు అని అందరూ మెచ్చుకుంటున్నారు. ద్రౌపది చక్కగా స్నానం చేసింది, పరిశుభ్రములైనటువంటి వస్త్రములను ధరించింది, సర్వాభరణములు అలంకరించుకుంది, చేత్తోటేమో ఒక మాలిక పట్టుకున్నది. ఆవిడ ఆ రంగంలో కనిపిస్తూ ఉన్నది. అంతవరకు జనం ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకునే వాళ్ళందరూ ఒక్కసారి ద్రౌపది ఎప్పుడైతే రంగప్రవేశం చేసిందో అందరూ కూడా నిశ్శబ్దేతు కృతే తస్మిన్ ధృష్టద్యుమ్నో విశాంపతే, జనం అందరూ కూడా పరమ నిశ్శబ్దం అయిపోయారు. చీమ చిటుక్కుమంటే వినిపించేటట్లుగా జనులందరూ కూడా ఉన్నారు. అప్పుడు ధృష్టద్యుమ్నుడు ద్రౌపదిని వెంట పెట్టుకుని మాట్లాడడం ప్రారంభించట. రంగమధ్యంలోకి వచ్చి మేఘ దుందుభి నిస్వనహ అన్నాడు. మేఘం ఉరుముతో ఉన్నట్లుగా ఉందిట, దుందుభి మ్రోగుతో ఉన్నట్లుగా ఉన్నదిట అతని కంఠం, అంత గంభీరంగా ఉన్నది. అతడు ఏమని ప్రారంభించాడంటే, ఇదిగో చూస్తున్నారు కదా, ఇదం ధనుః, ఇది ధనుస్సు, లక్ష్యమేమో అదిగో మత్స్యంతరం పైనున్నది, ఇమేచ బాణాహ, బాణములు ఇవిగో, ఈ ధనుస్సుతో ఈ బాణములు ఉపయోగించి ఆ మత్స్య యంత్రాన్ని కొట్టాలి. అందరికీ కూడా చెబుతున్నాం. దానికి ఛిద్రేణ, ఏ రంధ్రము ద్వారా బాణం వెళ్లాలో కూడా అది అక్కడ ఏర్పాటు అయి ఉన్నది. ఆ రంధ్రము నుంచే బాణం వెళ్ళాలి, ఆ మత్స్య యంత్రాన్ని కొట్టాలి. అలా ఎవరైతే కొడతారో వారిని నా సోదరి ద్రౌపది వరిస్తుంది. అయితే అందరికీ ఇందులో మాత్రం ప్రవేశం లేదు. కులేన రూపేణ బలేన యుక్త, ఇవి మూడు ముఖ్యమైనటువంటి విశేషణములు. లేకపోతే తరువాత కర్ణుణ్ణి ఆమె తిరస్కరించడానికి అవకాశం లేదు. అతడు సత్కులమునందు జన్మించిన వాడు అయి ఉండాలి. సత్కులము అన్న మాటకు అర్థము క్షత్రియను వివాహం చేసుకొనుటకు అర్హత కలిగినటువంటి కులములో జన్మించిన వాడు అయి ఉండాలి. తరువాత రూపవంతుడు కావాలి. వాడు ధనుర్బాణములు పుచ్చుకుని సిద్ధమైన ఇతని రూపము నాకు అంగీకారముగా లేదు అని పెళ్లి కూతురు చెప్పిన పక్షంలో ఇక వాడు ప్రయత్నం చేయనక్కర్లేదు. తగిన బలవంతుడు కూడా అయి ఉండాలి. ఏదో గారడీ లాంటిదో ఏదో నేర్చుకునో ఊరికే దీన్ని కొడతాను, మత్స్యంత్రాన్ని కొట్టేస్తాను అనొచ్చును. కానీ వాడు బలిష్ఠుడు కూడా అయి ఉండాలి. అతడి బలము జగత్ప్రసిద్ధమైనటువంటిది అయి ఉండాలి. ఈ మూడు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి లక్షణములు. చాలా మంది ఎందుకోసం ఇది ప్రత్యేకించి చెబుతున్నానంటే విమర్శిస్తూ ఉంటారు, ఇది పెట్టిన నియమమునకు విరుద్ధముగా వ్యవహరించడం కాదా ఒక్కొక్కరిని ఆమె తిరస్కరించడము అని. ప్రారంభంలోనే చెప్పాడు, కులేన రూపేణ బలేన యుక్త, అతడు. ఇవి మూడు లక్షణములు కలిగినటువంటి వాడు ఈ మత్స్యయంత్రమును గనక ఈ ధనుస్సునే ఉపయోగించాలి, ఈ బాణాలే ఉపయోగించాలి, ఆ రంధ్రము నుంచే కొట్టాలి. ఇవి ఇక్కడ ఉన్నటువంటి షరతులు. అలాంటి వాణిని నా సోదరి వరిస్తుంది అని చెప్పి నామ్నాచ గోత్రేణ కర్మణాచ సంకీర్తయన్ భూమిపతిన్ సమేతాన్. ఇతని పేరిది, ఇతని కులం ఇది, ఇతని గోత్రం ఇది, ఇతని రాజ్యం ఇది అని అందరినీ కూడా పరిచయం చేసేట అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళని అందరినీ కూడా. అక్కడ వచ్చినటువంటి కౌరవుల్లో దుర్యోధనుడున్నాడు, దుర్విషహుడున్నాడు, దుర్ముఖుడున్నాడు, దుష్ప్రదర్శనుడున్నాడు, వివింశతి, వికర్ణుడు, సహుడు, దుశ్శాసనుడు, యుయుత్సుడు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇంకా కౌరవులు అందులో ముఖ్యులైనటు అయిన వాళ్ళు వచ్చి కూర్చున్నారు. ఇంకా కర్ణుడు ఒకడు వీళ్లలోనే కూర్చున్నాడు. కర్ణ కర్ణేన సహిత వీరాహ త్వదర్థం సముపాగతాహ, ధృష్టద్యుమ్నుని వాక్యాలే. ఇదిగో కర్ణుడితో సహా వీళ్ళందరూ నీ కోసం వచ్చి కూర్చున్నారు. శకునొచ్చాడు, అశ్వత్థామ వచ్చాడు, మరి యాదవులలో భోజుడు వచ్చాడు, ఇంకా ఇంకా ఇతర దేశం విరాట మహారాజు గారు వచ్చాడు మత్స్య దేశం నుంచి. ఇడుగో ఈయన త్రిగర్త దేశం నుంచి వచ్చినటువంటి సుశర్మ. పౌండ్రక వాసుదేవుడు వచ్చాడు. శ్రీకృష్ణుడు వాసుదేవుడైతే నేను వాసుదేవుణ్ణి అని శ్రీకృష్ణుడు వేషం వేసుకుని ఇతడు కూడా చక్రం చేత్తో పుచ్చుకుని తిరిగేవాడు పౌండ్రక వాసుదేవుడు. భగదత్తుడు వచ్చాడు. భగదత్తుడు దుర్యోధన పక్షం వహిస్తాడు తరువాత యుద్ధంలోను. మద్రరాజు శల్యుడు వచ్చాడు. సోమదత్తుడు ఈయన భూరిశ్రవస్సు అడుగు, అతడు కూడా కౌరవ వంశీయుడే. తర్వాత యుద్ధంలో సాత్యకి చేతిలో పడిపోతాడు ఇతడు. ఇలాగా అనేకులు వచ్చారు. ఆయన బలరాముడు, ఈయనేమో వాసుదేవుడు, ఆయన రుక్మిణి పుత్రుడు, ఆయన కుమారుడు ప్రద్యుమ్నుడు. మూడు తరాల వాళ్ళు వచ్చారు. తాతగారు వచ్చాడు, మనవడు వచ్చాడు, శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుని కుమారుడు ప్రద్యుమ్నుడు, ఆయన కుమారుడు అనిరుద్ధుడు, ముగ్గురు కూడా వచ్చారట ఆ ద్రౌపది స్వయంవరాన్ని ఇది చేయడం కోసం. అయితే శ్రీకృష్ణుడు వివాహం చేసుకుందామని వచ్చాడా, అది వేరు సంగతి అనుకోండి. అక్రూరుడు, సాత్యకి, ఉద్ధవుడు, కృతవర్మ, మరి విదూరథుడు మొదలైన యాదవ వీరులందరూ కూడా ఇరుగో ఇక్కడ కూర్చున్నారు. ఆయన జయద్రథుడు, సైంధవుడు, మరి శిశుపాలుడు ఇడుగో, జరాసంధుడు ఇడుగో. ఏతే భేత్స్యంతి విక్రాంతస్త్వదర్థే లక్ష్యముత్తమం విద్యేతయ ఇదం లక్ష్యం వరయథా శుభేద్యతం. వాళ్ళకందరికీ అలాగే చెప్పి ఇందులో ముఖ్యులను పరిచయం చేసి వీరిలో ఎవరైతే ఆ లక్ష్యమును భేదిస్తాడో అతనిని నీవు వరించవలసినది అని చెప్పాడు ధృష్టద్యుమ్నుడు.
వీళ్ళందరూ కూర్చుని ఉన్నారు. ఎంతసేపు మనస్సుల్లో ఉన్న స్పర్ధ దాకా కాస్త ఇప్పుడు చూపుల్లోకి వచ్చేసేసింది. ఒకడు మొహం ఒకడు చూసేటప్పుడు కూడా పరస్పరం స్పర్ధయా ప్రేక్షమాణాహ, వీళ్ళ చూపుల్లో కనిపిస్తుంది ఒకళ్ళ మీద ఉన్నటువంటి పోటీ భావం మరొకళ్ళకి. ఇంకా కొంచెం అతి విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళేమో కృష్ణ మమేవా ఇత్యభిభాషమాణాహ, వీళ్ళందరూ వచ్చారు ఏం లాభం అండి, ద్రౌపది నాదే అంటున్నట్ట ప్రతివాడు కూడాను. అది మిగతా వాళ్ళతో కృష్ణ మమేతి అభిభాషమాణాహ, ద్రౌపది నాదే అని కూడా అంటున్నట్ట. ఇలాగ దైత్యులతో సహా వచ్చారన్నాడు, రాక్షసులతో సహా కూడా వచ్చారట. సాధ్యులు మొదలైన వాళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు. ఇక పాండవులు భస్మావృతాంగానివ హవ్యవాహాన్ కృష్ణ ప్రదధ్యౌ యదువీర ముఖ్య. పాండవులను ఒకసారి చూశాడు. మిగిలిన బ్రాహ్మణుల చెహరాకిను వీళ్ల చెహరాకి తేడా చాలా కనిపిస్తోంది. వీళ్ళు మెలిదిరిగినటువంటి కండలతోటి, విశాలములైనటువంటి వక్షస్థలములతోటి, క్షాత్రతేజం అంతా కూడా ఉట్టిపడుతూ కనిపిస్తున్నారు వీళ్ళు. వీళ్ళు బ్రాహ్మణ వేషము నివురైతే వీళ్ళు నిప్పులలా ఉన్నారు అని, నివురుగప్పిన నిప్పులలా ఉన్నారు అని శ్రీకృష్ణుడు వీళ్ళు పాండవులు అని గ్రహించి ఆలోచించి ప్రక్కన కూర్చున్నటువంటి బలరాముడు చెవిలో మెల్లిగా ఊదట్టీని గారు, శశంస రామాయ యుధిష్ఠిరంస భీమం సజిష్ణుంచ యమౌ చ వీరౌ శనైశనైస్తాన్ ప్రసమీక్ష్య రామో జనార్దనం ప్రీతమనాదదరిశ. ఇతరులకు పక్కనున్నవాడికి ఎవడికి వినపడకుండా చెవులో శ్రీకృష్ణుడు రహస్యంగా చెబితే, మళ్ళీ వ్యాసులు వారు ఎంత జాగ్రత్త తీసుకున్నాడు. రాసిందేమో మహాసముద్రం లాంటి గ్రంథం, అందులో ఎక్కడ కూడా అసహజం అనిపించడానికి వీలు లేదు. సామాన్యంగా తెలివి తక్కువ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఒకళ్ళ గురించి ఏదైనా రహస్యంగా చెప్పారనుకోండి, ఏది నేను చూడలేదు అని ఇక్కడి నుంచి వీడు ఎలాగ చూపు ప్రసరింపజేసి చూడడం ప్రారంభిస్తాడు. బలరాముడు మాత్రం అలా చూడలేదట. శనై శనైహి అన్నాడు, మెల్లిమెల్లిగా ఒకసారి అలా చూశాడు. నిజమే ఇతను ధర్మరాజే అనుకున్నాడు. మళ్ళీ ఏం ఎరగనట్టుగా తలకాయ ఇటు తిప్పుకున్నాడు. ఇంకొక 5 నిమిషములు పోయిన తర్వాత రెండో వాడి వైపు చూశాడు. ఎందువల్ల? శ్రీకృష్ణుడు అతి ప్రసిద్ధుడు. సామాన్యంగా ఒక 10 మంది చేరినటువంటి చోట బాగా ప్రసిద్ధులైనటువంటి వాళ్ళు ఉంటే అసలు విషయం చూసేవాళ్ళు కొందరు ఉంటారు, ఈ ప్రసిద్ధుల వైపు చూసేటటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. శ్రీకృష్ణుడు మొదలైన యాదవ వీరులు, బలరాముడు మొదలైన వాళ్ళు కూర్చున్నారంటే వీళ్ల వైపు చూపు పెట్టి చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు. కృష్ణుడు ఏమిటో అటు చూశాడు, బలరాముడు చెవిలో చెప్పాడు. బలరాముడు రెప్ప వేయకుండా వాళ్ళ వైపు చూస్తున్నాడు. ఏమిటై ఉంటుంది అని కుతూహలం ఒకడికి బయలుదేరుతుంది. ఏమిటి అలా చూస్తున్నావు అని ఇంకొకడు అంటాడు. ఇది సంగతి అని వాటితోటి వీడంటాడు. ఇలాగ క్రమక్రమంగా అందరి దృష్టి కూడా బలరాముడు ఎటువైపు రెప్ప వేయకుండా చూచాడో అటు కేంద్రీకృతం కావచ్చు. వీళ్ళు పాండవులు అన్న అనుమానం ఎందుకు అలా చూస్తున్నారు అని తర్వాత ప్రశ్న వస్తుంది. వీళ్ళు పాండవులు అన్న అనుమానం మిగతా వాళ్ళకందరికీ కలగవచ్చు. అందుకోసం బలరాముడు శనై శనైహి అన్నాడు. శనై శనై అంటే మెల్లిమెల్లిగా అని అర్థం. మెల్లిమెల్లిగా అంటే ఆగి ఆగి అని. ఇక మెల్లిమెల్లిగా మాట్లాడడం, మెల్లిమెల్లిగా నడవడం అనే మాటకు అర్థం ఏమిటి? గబగబా వెళ్ళిపోవడం కాకుండా ఆగి ఆగి నడుస్తూ ఉండము అని. అలాగా ఆగి ఆగి ఇతరులు గమనించకుండా చూచి మెల్లిగా కృష్ణుడితోటి నువ్వు చెప్పింది నిజమే అన్నట్ట అని నాకు చాలా ఆనందంగా ఉన్నది అని కూడా అన్నట్ట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.